ఇంట్లో ఎవరైనా కాలం చేసినటువంటి సందర్భంలో ఇంటి ముందు ముగ్గు వెయ్యరు. అంటే మా ఇంట్లో శుభం జరగటం లేదు అని తెలియచెప్పడం, ఇదంతా మేమంతా విచారంలో మునిగి ఉన్నామని చెప్పడం. అంటే ఇంటి ముందు ముగ్గు సంతోషాన్ని, ఆనందాన్ని కూడా తెలియచెప్తుంది. ఆనందకరంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ముగ్గు వేసిన తర్వాత మాత్రమే వెళ్ళాలి. అయితే మనకు ఒక అలవాటు ఉంది, ఇల్లు వాకిలి రెండూ చిమ్ముకుని ఇంటి ముందు ముగ్గు వేసేవారు. దాన్ని సంధ్య ముగ్గు అనేవారు. అంటే సంధ్యా సమయంలో ముగ్గు వేయడం. ఎందుకంటే పగలంతా ఇంటి నిండా మనుషులు ఉండేవాళ్ళు, తిరిగేవాళ్ళు, ఇంట్లోంచి బయటికి తిరుగుతుంటే దుమ్ములు అవి వచ్చేవి. ఈ కాలంలో పగటిపూట బయటికి ఇల్లు తాళం వేసి పెడితే చీకటి పడ్డాకెప్పుడో పడుకునే సమయానికి వస్తున్నారు. అంచేత రాకపోకలు కానీ, ఇల్లు దుమ్ము పడటం కానీ, పాచి ఉండడం కానీ జరిగే అవకాశాలు చాలా తక్కువ.